కాబట్టి ఎప్పుడు చీకటి బాగా ఉందో అప్పుడే దీపం యొక్క అవసరం ఉంటుంది. బాగా చీకటిగా ఉండి అర్ధరాత్రి వేళ అనగా అజ్ఞానము హద్దులు లేకుండా పెరిగిపోయి ఆత్మకి అనాత్మకి భేదం తెలియక కొట్టుకుంటున్నటువంటి సమయంలో పరమేశ్వరుడే జ్యోతిర్లింగ స్వరూపుడై ఆవిర్భవించి మనకు ఆయన్ని చేరవలసినటువంటి మార్గాన్ని, ఇహమునందు మనకి కోరికలు తీరవలసినటువంటి మార్గాన్ని ఏకకాలమునందు ఉపదేశం చేశాడు. అందుకే ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే అన్నారు. ఆ జ్యోతిర్లింగాన్ని ధ్యానము చేసినంత మాత్రము చేత ఈప్సిత సిద్ధయే, కోరికలు తీరుతాయి అని. అటువంటి జ్యోతిర్లింగాన్ని రాత్రి 12 గంటలకి మనం దర్శనం చేయవలసి ఉంటుంది. మనం సాధారణంగా ఈ జ్యోతి రూప దర్శనం అనేటటువంటిది ధ్యానమునందు మహాశివరాత్రి నాడు చేయాలి. ప్రకటముగా కార్తీక పౌర్ణమి నాడు కార్తీక దీపమని, తిరువన్నామలైలో అయితే కొండ మీద ఏకంగా దీపోత్సవం అని చాలా అద్భుతంగా నిర్వహణ చేస్తారు. అయితే మహానుభావుడు నడిచే దేవుడు పరమాచార్య చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు ఒక మాట చెప్తుండేవారు. కేవలముగా దీపోత్సవము నాడు ఒక దీపాన్ని చూడడం కానీ, అర్ధరాత్రి శివరాత్రి నాడు ధ్యానము చేయలేనటువంటి వారు, అనగా జ్యోతిర్లింగము యొక్క ప్రాశస్త్యమును ఇక్కడ గుర్తించి లోపల ధ్యానము చేయలేకపోతే త్రయంబకుడనైనా పర్వాలేదు, దామోదరుణ్ణైనా పర్వాలేదు, మీకు నామరూపాలుగా భేదం ఉందేమో కానీ తత్వతః భేదమేం లేదు. ఆ దీపశిఖలోకి, ఆ జ్యోతిలోకి ఆవాహన చేసి, అనగా ఆయనే పరంజ్యోతిగా ఉన్నాడు అని భావన చేసి, ఆ దీపం వెలుగుతున్నప్పుడు ఎంతమంది ఆ దీపం వంక చూస్తారో, దీపపు వెలుతురు వాళ్ళ కంటిని ఆకర్షిస్తుందో, అప్పుడు వారు ఒక మాట చెప్పాలి. కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపం వెలిగించినా సరే కేవలం దీపం పెట్టి విడిచిపెట్టడం కాదు. మనకి మన ఋషులు లోకము యొక్క ప్రయోజనాన్ని కోరుకోమని చెప్పారు. మన కోసం బతకమని ఋషులు ఎప్పుడూ చెప్పలేదు. అందుకే చూడండి, రుద్రాధ్యాయంతో అభిషేకం చేస్తే ద్విపదే చతుష్పదే, రెండు కాళ్ళున్నవి నాలుగు కాళ్ళున్నవి అన్నీ సంతోషంగా ఉండాలని కోరుకుంటాం మనం. అలాగే ఇవాళ రాత్రి 12 గంటలకు ఈ దీపాలన్నీ ఆర్పేస్తారు. ఆర్పేసి ఎక్కడ వెలుగుతుందన్నది నేను చెప్పను, ఎక్కడ వెలిగినా మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే మహాశివరాత్రి నాడు ఎలా జ్యోతి స్తంభం ఆవిర్భవించిందో అలాగే ఈ దేవాలయ ప్రాంగణంలో ఒక చోట గొప్ప దీపస్తంభం వెలుగుతుంది. అది మీకు నాకు ఎక్కడ ఏ మూల కూర్చున్నా కనపడుతుంది. అప్పుడు మనందరం మాత్రం ఆ జ్యోతి వంక చూస్తూ వెలుతురు దర్శనం చేస్తూ దాన్ని జ్యోతిర్లింగ ఆవిర్భావముగా అర్ధరాత్రి 12 గంటలకు ఆవిర్భవించినటువంటి శివలింగంగా భావన చేసి ముక్త కంఠంతో మనం అందరం ఒక మాట చెప్పాలి అని ఋషి ప్రోక్తం.
అది కార్తీక పౌర్ణమి నాడు అయినా సరే. ఏమి కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం న చ జన్మ భాగినః భవంతి త్వం శ్వపచాహి విప్రాః. అంటే ఎవరు ఈ దీపమును చూస్తున్నారో, ఈ దీపము యొక్క కాంతి ఎంత దూరము పడుతోందో ఆ కాంతిలో ఉన్నటువంటి జీవులు ఏవైనా కావచ్చు, అవి కీటాహ పురుగులవచ్చు, పతంగాహ రెక్కలతో ఎగిరేటటువంటి దీపపు పురుగులు కానీ పక్షులు కానీ, మశకాశ్చ ఈగలు దోమలు, వృక్షాహ ఆ వెలుతురు చెట్ల మీద పడింది ఆ చెట్లు, జలే స్థలే ఏ నివసంతి జీవాహ అక్కడికి దగ్గరలో నీరు ఉండొచ్చు, నీటిలో కొన్ని ఉండొచ్చు, భూమి మీద కొన్ని ఉండొచ్చు. ఈ వెలుతురు ఎంత దూరం పడుతోందో ఆ జ్యోతిని చూసి వీరు చెప్పినటువంటి శ్లోక ధ్వని ఎంత దూరం పెడుతుందో దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః, అదే సాక్షాత్తు పరమేశ్వరుడు త్రయంబకుడు త్రిపురాంతకుడు మహాదేవుడన్న భావన చేస్తూ మీరు అలా చూడడం చాలా తేలికండి. అర్ధరాత్రి వేళ ఒక జ్యోతిస్సు కంటిని ఆకర్షిస్తుంది. తొందరగా మనస్సు నిలబడుతుంది. కాబట్టి అటువంటి జ్యోతి స్వరూపాన్ని చూసి నమస్కరిస్తూ దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః, ఎవరైతే అలా దీపాన్ని చూసి నమస్కరించి ఈ శ్లోకాన్ని చెప్తున్నారో వాళ్ళకి నచ జన్మ భాగినః, వారికి ఇక జన్మ లేదు. అంటే ఆ భక్తితో కూడిన దర్శనము జ్ఞానావిర్భావమునకు హేతువై ఆ జ్ఞానము చేత మళ్లీ పుట్టవలసిన అవసరము లేకుండా పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇప్పించగలిగినటువంటి ఒక చిన్న పని చాలా పెద్ద ప్రయోజనాన్ని ఇప్పించగలిగినటువంటి గొప్ప నైమిత్తిక తిథి మహాశివరాత్రి. మహాశివరాత్రి అర్ధరాత్రి మనం అలా దర్శనం చేసేంత వరకు ఏం చేస్తుండాలి? మనం అంటే చెప్తాం ఈ శ్లోకం, మరి మిగిలిన ప్రాణులు అందుకే చెప్పారు, అవి చెప్పక్కర్లేదు. ఆ వెలుతురు పడితే చాలా, వెలుతురు పడినంతలో ఏ ఉన్నాయో వాటికి కూడా అంత గొప్ప జన్మ వస్తుంది. కనుక భవంతిత్వం శ్వపచాహి విప్రాహ, శ్వపచులు కూడా విప్రులవుతారు దాన్ని చూసినటువంటి వారు, ఈ శ్లోకమును చెప్పినవారు. కాబట్టి రాత్రి 12 గంటలకి లింగోద్భవ వేళ వరకు ఉండి, లింగోద్భవం అయిన తర్వాత అభిషేకం జరుగుతుంది స్వామికి.
ఆ అభిషేకం జరిగిన తర్వాత మనం గృహాభిముఖులం అవుతాం. ఈ లోపల ఏం చెయ్యాలి? రోజు ఏం చేస్తారో చేయకుండా ఉండాలి. రోజు ఏం చేస్తారు? నిద్రపోతారు. ఇవాళ ఏం చేయాలి? నిద్రపోకుండా ఉండాలి. నిద్రపోకుండా ఉండడమే జాగరణం అవుతుందా? అలా అయితే ఏదో పని చేసి నిద్రపోకుండా ఉండొచ్చు, అది జాగరణం కాదు. జాగరణమనగా ప్రతిరోజు చీకటి పడిన తర్వాత బాగా మనని ఆవేశించేటటువంటి రాక్షస ప్రవృత్తులే ఉంటాయో, కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయా తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు శంకరులు. అవి మనస్సుని పట్టకుండా మనస్సుని ఈశ్వరాభిముఖం చెయ్యాలి. అలా నామం చెప్తూ ఉండండి అన్నా అనుకోండి, నామం చెప్తూ కునుకుపాట్లు వస్తుంది. రోజు అలవాటైపోయింది పుట్టినప్పటి నుంచి, అది ఉపాధికి అలవాటు పడుకుంటుంది. కాబట్టి ఇప్పుడు మనస్సు నిలబెట్టాలి. మనస్సు నిలబడడానికి శరీరము సహకరించాలి. కాబట్టి అత్యంత ఇష్టమైన విషయాన్నే భగవత్ సంబంధంగా మార్చాలి ఇవాళ. కాబట్టి ఇప్పుడు నేను వేదిక దిగిపోయిన తర్వాత, అంటే ఉపన్యాసం చెప్పవా అనుకోకండి, ఉపన్యాసం అయిపోయాక వేదిక దిగిపోగానే మీరెవ్వరూ లేచిపోకండి. అత్యద్భుతమైన కార్యక్రమం ఇవాళ రేపు మనది కాని ఒక సంప్రదాయంలో కొట్టుకుపోతూ అవే టీవీలు చూసినా అవే ఎక్కడ చూసినా అది తప్ప మనకి ఇంకో సంస్కారం లేనట్టుగా రోజులు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఒక కొత్త ప్రక్రియ శివరాత్రి నాడు ప్రారంభించాలని అనుకున్నాం. ఇవాళ చిన్న చిన్న పిల్లలు ఆ వేదిక మీద కూర్చుంటారు, రెండో మూడో టీమ్స్గా. వాళ్ళు అంతాక్షరి చేస్తారు. కానీ ఎలా ఉంటుందో తెలుసా అండి? ఒక్క భగవత్ సంబంధమైన కీర్తనలు మాత్రమే వాగ్గేయకారులు. ఏ అక్షరం దగ్గర ఆపితే ఆ అక్షరం నుంచి వాగ్గేయకారుల యొక్క కీర్తనలు పాడాలి.